ఈ ఇండియాలో గన్స్, డ్రగ్సే కాకుండా ఇంకో మత్తు పదార్థం కూడా ఉంది, అదే గంజాయి. ఈ గంజాయి ఆంధ్రప్రదేశ్లో అరకులో ఎక్స్పోర్ట్ అయ్యి Vizianagaram సప్లై అవుతుంది. ఈ సప్లై అనేది Vizianagaram లో 3 జోన్లో జరుగుతుంది. ఈ జోన్ తారకాసుర జోన్. ఈ జోన్లో కాల సప్లై మొత్తం చూసుకుంటాడు. జోన్ 2 నరకాసుర జోన్. ఈ జోన్లో కంస మొత్తం సప్లై చూసుకుంటాడు. జోన్ 3 బకాసుర జోన్. ఈ జోన్ మొత్తం కాలయ సప్లై చూసుకుంటాడు. ఈ 3 జోన్లకి హెడ్ కాలియా. ఈ కాలియా సప్లై కాదు, అడ్డు వచ్చిన వాళ్ళని అడ్డు తొలగిస్తాడు. ఈ Vizianagaram లో గంజాయి మొత్తం సప్లై చేయాలంటే ఒక్కడే చేయగలడు, వాడే దేవాంతక. గంజాయి సప్లై అంతా ఎలా ఇవ్వాలో శుక్లాబాయ్ చూసుకుంటాడు.
మన సరుకు దొరికిపోయిందని డౌట్ వస్తుంది. ఆల్రెడీ సిఎస్ నీకు ఇన్ఫర్మేషన్ ఉంది.
I'm the king of the darkness, villainous and cold. My rhymes are lethal, they make your heart
మన దాంట్లో ఆల్రెడీ ఒకటి దొరికిపోయాడు.
పళ్ళు కొట్టోడివి పళ్ళు అమ్ముకోవడం మానేసి గంజాయి అమ్ముతున్నావేట్రా?
గంజాయా? గంజాయి మేము ఎందుకు అమ్ముతాం? పళ్ళు కొట్టాం, పళ్ళు అమ్ముకుంటాం. కానీ
సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
జోన్ 1, జోన్ 2, జోన్ 3. బా ఏం పంచారా.
రేయ్, నువ్వు అరెస్ట్ చేస్తావేమో, నేను అంతం చేస్తా.
పోలీసు అన్న పదవి నాకు ఒక ముసుగేరా. లోపల నేను మహాభారతంలో ఆడించిన శకునిరా.
మాలు దాటించేవాడు దొరికినంత వరకు ఎక్కడ పళ్ళు అక్కడ ఆపేయాలి.
చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ఉన్నారన్న. నాకు ముందుకే వెళ్ళడానికి అవ్వట్లేదు, వెనక్కి వెళ్ళడానికి అవ్వట్లేదు.
అగ్గిపెట్టుందా?
ఎవడరా నువ్వు?
నన్ను ఇందులో నుంచి బయటపడేస్తే నీకేం కావాలి?
అనియా సరుకు సేఫ్ అనియా.
నీకు అంత సీన్ లేదు కానీ అసలే నన్ను చూపించరా. ఏం కావాలి?
అన్యా, మనల్ని నీ పనిలో పడ్డానికే తీసుకొచ్చానన్నయ్య.
పన్నా మందరం ఏం చేయగలరా?
ఇప్పుడు చేసింది సరిపోలేదా?
రే, యుద్ధ భూములు అడుగు పెడుతున్నా. యుద్ధంలో గెలవాలంటే చాలా కష్టపడాలి.
ఆ Kurukshetra యుద్ధంలో ఓడిపోయిన కర్ణుని కాదు, ఈ కురుక్షేత్రంలో గెలిచే కర్ణ.
మీ దాంట్లో ఒకడు జాయిన్ అయ్యాడన్న విషయం నాకు తెలిసింది. వాడే ఈ మాలు తప్పించాడని కూడా తెలిసింది. వాడెవడో చెప్పు.
అలియా వస్తున్నాను రా.
అంత చెప్పినాడు, ఎంత ఇటుకు కూడా పట్టుకోలేకపోయాడన్నా.
పోలీసే కదా, ఆ మాత్రం బుర్ర ఉపయోగించి పట్టుకోలేవా?
చేస్తా, డిపార్ట్మెంట్ కోసం చేస్తా, నీ కోసం చేస్తా, నీ వెనకాతలు ఉన్నోడు కోసం చేస్తా, ప్రతి ఒక్కడి కోసము చేస్తా.
నేరం చేసేవాడిని వాడు జైలుకి పంపిస్తాడేమో, కానీ నేను నేరం సృష్టించేవాడిని, వాడిని సమాధి చేస్తాను.
Mumbai నుండి అన్న అసురు కాల్ చేశాడు.